మా విషయం తెలవంగానే స్పందించి ఇక్కడికి వచ్చి మమ్మల్ని పిలిచి విషయాలు తెలుసుకున్నందుకు వాళ్ళకి ధన్యవాదాలు. అసలు విషయం ఏంటంటే మేము ఎర్రప్ప అంటే ఆయనకు ఇరవై వేల రూపాయలు పైసలు బాకీ ఉంటుంది.
కొంచెం కిందికి రన్నాయి కనబడుతుంది.
ఆయన తీసుకుపోయి Venkatareddy అంటే ఆయన కోర్టులో కేసు వేయించిండు.
Okay right, okay.
దాని నంబరు నూట ముప్పై నూట ముప్పై ఐదు బై డెబ్బై ఆరులా వేస్తే మా ఈపీ పదిహేడు డెబ్బై ఐదు అయింది. అయితే దానికి పైసలు కట్టాలని మా చెప్పిండ్రు. చెప్తే మా తండ్రి గారు కొంచెం లేట్ చేసినందుకు ఈ భూమి నన్ను ఇంటిని యాక్షన్లో పెట్టిస్తే మేము పెట్టిస్తామని చెప్పి మాకు చెప్పిండ్రు. చెప్తే మరి ఎవరి పేరు పెట్టాలి తక్కువ కానీ మేము చెప్పడం జరిగింది. వెంకటరెడ్డి అంటే ఆయనను మేము ఉంది వాదనలు ఇప్పుడు వచ్చే పద్దెనిమిది తారీఖు మళ్ళీ వాయిదా పడ్డది. వాళ్ళు యానమప్పాయి అంటే ఆయనకు మా మా ఆదం చూసుకొని మా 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 ఆదం చూసుకొని వేల వేలు పైసలు తీసుకొచ్చుకున్నారు. అట్టి పైసలన్నీ వాళ్ళు తీసుకున్న అప్పులన్నీ మొత్తం మేమే కట్టి వాళ్ళ దగ్గర రసీదు తీసుకోవడం జరిగింది. వాళ్ళు కాకుండా వాళ్ళ చుట్టాలు కూడా ఇప్పించిండ్రు ఈ కాగితాలన్నీ అదే. దాని మీద మీరు వాళ్ళు వచ్చిండ్రు. మొన్న వచ్చి గోడ ఒక వంద మందిని తీసుకొని వచ్చి గోడలు కూలగొట్టిండ్రు. మా పిల్లాడి కంటే వాడు కొట్టిండ్రు, మొత్తం బీభత్సం చేసిండ్రు. మేము అందరం కాల్ చేసినాం. పోలీసు కూడా స్పందించిండ్రు. స్పందించి వాళ్ళందరినీ బండ్లు గిండ్లు మనుషులను అందరినీ పట్టుకపోయి లోపల పెట్టిండ్రు. వాళ్ళ మొత్తం వాళ్ళ బయోడేటా తీసుకున్న తర్వాతనే వాళ్ళని బెయిల్ మీద వదిలిపెట్టడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు ఏమంటారంటే కొండమురళి పిలిచిండు మమ్మల్ని మాట్లాడినంటే ఇంతవరకు ఎవరి దగ్గర పోలే, ఎవరితో మేము మాట్లాడు కూడా జరగలేదు. దీని మీద గ్రామస్తులు అందరికీ తెలుసు. గ్రామంలో కూడా మీరు పోయి వాడవాడకు కూడా అడిగి తెలుసుకున్నా ఎవరు ఏం కథ అంటే చెప్పడం వాళ్ళు చెప్తారు. ఏ ఒక్కరైనా ఇంద్రారెడ్డిది ఇలా వచ్చి పంటలు వేసిందంటే దేనికంటే అనుకుంటాం. ఇప్పటికైనా ఇంద్రారెడ్డి మేము పైసలు పెట్టి కొన్నామని కనుక పోషమ్మ గుళ్ళ ప్రమాణం చెప్తే భూమి పెడతాం, దానికైనా సిద్ధమని మన సిఐ గారి ముందర కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికైనా వారు రెడ్డి పోకడ పోయి మమ్మలను బీసీలను అనగదొక్కే ప్రయత్నం, మాకు ఇవ్వలేదని అనగదొక్కే ప్రయత్నం చేస్తారు. దాని మీద మీరు స్పందించి ఇక్కడికి వచ్చినందుకు మీకు మరీ మరీ ధన్యవాదాలు చెప్పుకుంటూ మాకు తగిన న్యాయం వచ్చేటట్టు మీరు కూడా రాయాలి, తీవ్రంగా చూపించాలని మేము వేడుకుంటాను.
ఎన్ని ఎకరాల భూమి, సర్వే నెంబర్
మాది నూట నాలుగు వందల డెబ్బై మూడు ఈ సర్వే నెంబర్ మూడు వందల డెబ్బై మూడు ఈల మా నాలుగు ఎకరాల రెండు గుంటలు.
మూడు వందల డెబ్బై మూడు.
ఆయనకు హద్దులు కూడా తెలియదు. ఇది మొత్తం ఎనిమిది ఎకరాల భూమి. ఆయనకు ఇదంతా నాదేనని చెప్పి హద్దులు చెప్పిండ్రు. వాళ్ళ అమ్మ కూడా చెప్పింది మాకు దీంతో ఏం సంబంధం లేదని కూడా కోర్టులో చెప్పింది. చెప్పిన దాన్ని బట్టే ఎంతో కొన్నామంటే కూడా నాకు తెలియదు. అన్ని విషయాలలో మాకేం సంబంధం లేదని చెప్పింది. కావాలని ఈయన ఇంద్రారెడ్డి అంటే ఆయన ఆయన అంతర్లం పట్టుకొని వేరే ఊరు వాళ్ళని కాజీపేట, సోమిడి, అనంకొండ, గుడిసెల వాళ్ళందరినీ పట్టుకొని వచ్చి మా మీద బీభత్సం చేస్తాను. దానిలో మీరు తగిన న్యాయం చేయాలని కోరుకు.
ఏం పేరు? పోలీసు
నా పేరు సోల్తి రాయగోడు, సన్నా పిల్లగోడు.
ఫోర్ డా నలభై ఒకటి డాష్ రెండు డాష్ నూట పది. అది కూడా నేను నా సొంతంగా మా అన్నగారు కట్టకుండా నేను కట్టుకున్న సోల్తి రామస్వామిని. తర్వాత దాని మీటర్ నంబరు పదమూడు పదకొండు. తర్వాత మా ఈ ఇంటికి అక్కడ భగీరథ మిషన్ భగీరథ మా నల్లా ఉంది.
అసలు ఏమైందండి ఇక్కడ?
ఈ షెడ్ వచ్చి వాళ్ళు దౌర్జన్యంగా మా మీద మేము కోర్టులో గెలిచినామని మా మా రెండు వేల నాలుగు వరకు వచ్చిండ్రు. రెండు వేల నాలుగు వరకు వచ్చిండ్రు. మా నాన్న పంతొమ్మిది వందల ఎనభైలో అయినది. ఆ ఎనభై నుంచి ఇరవై నాలుగేళ్ళు రాలేదు. ఇరవై నాలుగేళ్ళు రాలేదు. ఇరవై నాలుగేళ్ళ తర్వాత వచ్చి కేసు ఎత్తే ఆ కోర్టులో కోర్టు స్పందించి వాళ్ళ అమ్మగారు మా దీంట్లో మాకే సంబంధం లేదు, ఇది మాకు హద్దులు తెలియదు, ఆ భూమి కొన్నది తెలియదు, మా మాకేం తెలియదు, వాళ్ళే ఉంటానని చెప్తే జడ్జి గారు స్పందించి వాళ్ళకి ఏది తెలియదు అని వాళ్ళే ఒప్పుకుంటాను కదా అని కోర్టు రెండు వేల పదిహేడులో కొట్టేసింది. కొట్టేస్తే దాని మీద వాళ్ళు మళ్ళీ జిల్లా కోర్టుకు పోయింది. జిల్లా కోర్టుకు పోతే ఏం చూడకుండా జడ్జి గారు ఒక వాళ్ళకు కోర్టు యాక్షన్లో కొన్నారు అని అంటే ఆ కోర్టు యాక్షన్లో గవర్నమెంట్ లీగల్ ప్రకారంగా అప్పు ఇచ్చిన వారు తీసుకోవద్దు, అప్పు పుచ్చుకున్న వారు తీసుకోవద్దు. కాబట్టి థర్డ్ పర్సన్ కావాలంటే వీళ్ళ నాన్న మా ఊరు అతనని మా నాన్నగారికి యారమప్పయ్య గారికి దగ్గరుంటే యారమప్పయ్య గారు ఈయన పేరు పెడితే మళ్ళీ మీ భూములు మీకు ఇచ్చేస్తాం బిడ్డ, మీరేం బాధపడకూర్రి అని ఆ యారమప్పయ్య గారు ఆ భూములు ఆయన పేరు పెట్టించి మళ్ళీ పైసలు మాతో తీసుకొని మా భూమి మాకే అప్పచెప్పిళ్ళు. అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళ పేరు మీద పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి ఈ రోజు వరకు కూడా వాళ్ళకు ఫేక్ డాక్యుమెంట్లు తప్ప ఒక్క పానీల ఇంటర్ కాలే. ఆ పానీల ఇచ్చిన ఎంఆర్ఓ ఇబ్రి ఇబ్రాహీం గారు కూడా ఫేక్ డాక్యుమెంట్ ఇచ్చిండు. ఒక్క పా ఒక్క పాస్ పుస్తకం ఇద్దరికి ఇచ్చిండు. మా నాలుగు వందల అరవై ఎనిమిది మీద ఇద్దరికి ఎట్లిస్తాడు ఎంఆర్ఓ గారు? ఎంఆర్ఓ గారు ఇచ్చింది ఇగో ఈ మూల శ్రవణ అన్నట్టు ఆయనకి ఇచ్చిండు.
ఖాతా నంబర్
తర్వాత ఇదే దొంతి సుశీలకి ఇచ్చిండ్రు. ఇది ఫేక్ డాక్యుమెంట్లు. కాకపోతే ఇంటి నంబర్ కూడా నా పేరు మీద వచ్చింది మున్సిపాలిటీలో.
ఎంఆర్ఓ పేరు చెప్పు, ఎంఆర్ఓ పేరు చెప్పి ఖాతా నంబర్ చెప్పు.
ఎంఆర్ఓ మా ఇబ్రాహీం గారు నాలుగు వందల అరవై ఎనిమిదికి నాలుగు వందల అరవై ఎనిమిది డబుల్ ఖాతా ఇచ్చిండు, దొంగ పాస్ పుస్తకం ఇచ్చిండు.
ఇబ్రాహిం.
ఈ అది రెండు వేల రెండులో ఇస్తే రెండు వేల నాలుగులో మా మీద కోర్టుల కేసు వేసిండు. ఎత్తే దాని మీద మేము మా గెలిచినాం. ఫిఫ్త్ ఎంఎం అన్ని ఉన్నది.